వారిని ప్రత్యేక కేటగిరీ కింద పరిగణించండి. ఉపాధి మరియు విద్యా మార్గాల్లో లింగమార్పిడి వ్యక్తుల కోసం ప్రత్యేక నిబంధనలను ఏర్పాటు చేయాలని మద్రాస్ హెచ్సి రాష్ట్రాన్ని ఆదేశించింది. సుకృతి మిశ్రా ద్వారా జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు సాయంత్రం ఆరు గంటలు ఉద్యోగ, విద్యా అవకాశాలకు సంబంధించి ట్రాన్స్జెండర్ల కోసం ప్రత్యేక మార్గదర్శకాలను రూపొందించాలని తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వాన్ని మద్రాస్ హైకోర్టు ఆదేశించింది. జస్టిస్ వి. భవానీ సుబ్బరాయన్తో కూడిన సింగిల్ జడ్జి బెంచ్ లింగమార్పిడి చేయని వ్యక్తులను మగ లేదా ఆడ అని వర్గీకరించకూడదని, ప్రత్యేకంగా నియమించబడిన ఇతర వర్గాలకు సమానమైన హక్కులను ప్రత్యేక సమూహంగా గుర్తించాలని ఉద్ఘాటించింది. రెండవ ప్రతివాది ట్రాన్స్జెండర్లను ప్రత్యేక కేటగిరీ కింద పరిగణించాలని మరియు అన్ని విద్య మరియు ఉపాధి మార్గాల్లో వారిని స్త్రీ లేదా పురుష కేటగిరీ కింద పరిగణించకూడదని ఆదేశించబడింది. ప్రతి ఉద్యోగ మరియు విద్యా మార్గాలలో ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల కోసం ప్రత్యేక నిబంధనలను నిర్దేశిస్తుంది. పురుష మరియు మహిళా అభ్యర్థులకు నిర్దేశించిన నిబంధనల కంటే తక్కువ అని కోర్టు ఆదేశించింది. ఇది కూడా చదవండి. కంబైన్డ్ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్ రెండు నాన్ ఇంటర్వ్యూ పోస్ట్ కింద ఒక పోస్ట్ కోసం రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చేర్చాలని కోరుతూ ఒక ట్రాన్స్ ఉమెన్ దాఖలు చేసిన కేసు నుండి కోర్టు జోక్యం ఏర్పడింది. ప్రత్యేక కేటగిరీ నుండి తనను మినహాయించడం వల్ల అర్హత ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నప్పటికీ తనకు న్యాయమైన పరిగణన లేకుండా పోయిందని ఆమె వాదించారు. ఉద్యోగ అవకాశాలను పొందడంలో లింగమార్పిడి వ్యక్తులు ఎదుర్కొంటున్న పునరావృత సవాళ్లను హైలైట్ చేస్తూ, వారి ప్రత్యేక హోదాను గుర్తించడంలో విఫలమైనందుకు తమిళనాడు పబ్లిక్ సర్వీస్ కమిషన్ టీఎన్పీఎస్సీ ని కోర్టు మందలించింది. టీఎన్పీఎస్సీ ఇప్పటికే ఉన్న నియమాలు మరియు నిబంధనలకు కట్టుబడి ఉందని పేర్కొంది. లింగమార్పిడి వ్యక్తులకు సమానమైన చికిత్సను నిర్ధారించడానికి ప్రభుత్వం నుండి నిర్దిష్ట ఆదేశాల అవసరాన్ని నొక్కిచెప్పడానికి కోర్టును ప్రాంప్ట్ చేసింది. సామాజికంగా మరియు విద్యాపరంగా వెనుకబడిన తరగతులకు సమానమైన లింగమార్పిడి వ్యక్తులకు ప్రయోజనాలను విస్తరించాల్సిన అవసరాన్ని నొక్కిచెప్పిన మైలురాయి ఎన్ఏఎల్ఎస్ఏ తీర్పును ప్రస్తావిస్తూ, రాష్ట్ర అధికారులు ఈ ఆదేశాన్ని తప్పుగా అర్థం చేసుకోవడంపై కోర్టు విచారం వ్యక్తం చేసింది. లింగమార్పిడి వ్యక్తులను ప్రత్యేక జనాభాగా గుర్తించే బదులు, సుప్రీంకోర్టు ఉద్దేశానికి విరుద్ధంగా వారు తరచుగా ఇప్పటికే ఉన్న వెనుకబడిన కులాల వర్గాలకు బహిష్కరించబడ్డారు. లింగమార్పిడి వ్యక్తులకు అవకాశాలను సులభతరం చేయడంలో ప్రభుత్వ బాధ్యతను కోర్టు నొక్కి చెప్పింది. సామాజిక సమతుల్యత మరియు వ్యక్తిగత శ్రేయస్సుపై చేర్చడం యొక్క పరివర్తన ప్రభావాన్ని నొక్కి చెప్పింది. లింగమార్పిడి వ్యక్తుల ప్రాథమిక హక్కులను ఉద్యోగ మరియు విద్యలో సమాన పరిగణనకు ధృవీకరిస్తూ, డాక్యుమెంట్ వెరిఫికేషన్ను కొనసాగించడానికి పిటిషనర్ను అనుమతించాలని తెప్స్ని ఆదేశించింది.
ఒక ట్రాన్స్జెండర్కు ప్రతి అవకాశ నిరాకరణ కూడా చాలా తక్కువ సంఖ్యలో ట్రాన్స్జెండర్లు ఉన్నప్పుడు, విద్యార్హత ఉన్న లింగమార్పిడిని తిరస్కరించడం అనేది లింగమార్పిడిని అసాధారణ జీవితంలో జీవించడానికి వెనుకకు లాగుతుంది అని మనం సమాజంలో చూస్తున్నాము. ఇది ప్రభుత్వం కోసం ట్రాన్స్జెండర్లకు విద్య మరియు ఉపాధి మార్గాలలో తగిన అవకాశం కల్పించడం ద్వారా వారి జీవన నాణ్యతను మెరుగుపరచడం ద్వారా మాత్రమే ట్రాన్స్జెండర్లకు సంబంధించినంతవరకు సమాజంలో సమతుల్యతను సృష్టిస్తుంది అని కోర్టు పేర్కొంది. ట్రాన్స్జెండర్లను వారు పుట్టి చికిత్స పొందిన కులంలో ఉంచారు. ఇది వారి అభివృద్ధికి ఎటువంటి ఉపయోగకరం మరియు హానికరం కాదు. ట్రాన్స్జెండర్లను వారితో సంబంధం లేకుండా ప్రత్యేక వర్గంగా మాత్రమే పరిగణించాలి అని కోర్టు పేర్కొంది. కులం మరియు లింగం, తిరునంగయ్యర్ లేదా తిరునంబి. అంతేకాకుండా, రెండవ ప్రతివాది లింగమార్పిడిని ప్రత్యేక కేటగిరీగా పేర్కొనాలని మరియు వారి కట్ ఆఫ్ మార్కు కోసం ప్రత్యేక నిబంధనలను సూచించాలని అన్ని రిక్రూటింగ్
ఏజెన్సీలను ఆదేశించడం ద్వారా నిర్ధారిస్తుంది.
ఇతర ప్రత్యేక కేటగిరీలకు విస్తరించిన వయో సడలింపు కూడా పొడిగించబడుతుంది. లింగమార్పిడి చేయనివారు భవిష్యత్తులో ఉద్యోగాలు మరియు విద్యా మార్గాల్లో వారి కులాలతో సంబంధం లేకుండా భవిష్యత్తులో ఏ సమయంలోనైనా స్త్రీ లేదా పురుష వర్గాల క్రింద వర్గీకరించబడరు. కారణం శీర్షిక R Anusree versus the secretary మరియు ఇతరులు.